మఫిన్స్, చిన్న కప్ కేక్స్.
తిను. పక్కన పూజ అవుతుంది.
మస్తు. ఇది కూడా టేస్ట్ చూసి చెప్తా.
హాయ్ అండి.
ఇవేంటి తెలుసా? Pista House. అయితే మా ఆయన నిన్న హైదరాబాద్కి వాళ్ళ ఫ్రెండ్స్తో ఏదో వర్క్ మీద వెళ్ళిండు. పిస్తా హౌస్లో sponge cake, vanilla sponge cakes అక్కడ నాకు ఫేవరెట్ అన్నట్టు, నాకు ఇష్టం అవి. అవి తెమ్మంటే ఇవేంటియో ఇన్ని తెచ్చిండు. లోపల ఏమున్నాయో చూద్దాం. కట్ చేయడమేనా, చేత్తోనే వస్తుందా ఇది?
స్టార్ట్.
చూద్దాం ఇప్పుడు ఇందులో ఏమేమి తెచ్చిండో. ఇవి అసలు నేను తెమ్మన్నది. నువ్వు అక్కడే ఉంది. Sponge cakes, vanilla sponge cakes Pista హౌస్లో సూపర్గా ఉంటాయి. అదే ఉప్పల దగ్గర ఉంటది కదా. ఇవి
ఇవే చాలా తెచ్చిండుగా.
ఇవి చాలా తెచ్చిండు.
ఓ
అంటే నేను ఒక రెసిపీ చేద్దామని అనుకున్నా, తర్వాత మీకు చేసి చూపిస్తా.
చేయదు అట్లా అంటది కానీ చేయదు.
అందుకే అందుకే చాలా తెచ్చిండు.
వాడు ఫుల్ సార్లు తెప్పించుకున్నది ఎప్పుడు చేయలే.
ఎందుకు చేయలేరు? ఇదొకటి
Pista House blueberry muffin.
మఫిన్సా, చిన్న చిన్న కప్ కేక్స్ అంటాం మేమైతే.
తిను.
అదే నేను అదే చెప్పిన కదా, మఫిన్స్ చిన్న కప్ కేక్స్ సూపర్ ఉన్నాయి.
తినేసి
చూస్తే
తిను. పక్కన పూజ అవుతుంది, కొంచెం డిస్టర్బెన్స్ వస్తే
పక్కన అక్క వాళ్ళు సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు. ఈరోజు రాఖీ పండుగ. మస్తున్నది, తర్వాత తింటాం. ఓహో, ఇవి చాక్లెట్ కావచ్చు, చాక్లెట్ మఫిన్స్. ఇంకా తేడా ఎందుకులే కానీ తీసి చూపించనా?
ఏమవుతుంది వేరే పెట్టేసి. అరే ట్రైపాడ్ ఇంకా రాలే.
ట్రైపాడ్ ఇవాళ వస్తుంది. నాకు దొరకలే, నువ్వే అప్పుడు నా చేతుల నుంచి తీసుకున్నావు.
కొంచెం తినేసి ఇది.
ఇవి చాక్లెట్ ముఫిన్స్ మధ్యలో అవేంటి మీను ఇవి చిన్న చిన్న చా చాకో చిప్స్ కదా,
ఏమున్నాయి? చాకో చిప్స్.
చాకో చిప్స్ కూడా ఉన్నాయి. కొంచెం తిని చూసి చెప్తా. మస్తున్నాయి.
ఆఫ్ చేసుకున్నా.
ఎందుకు
ఇక వద్దు. మేము ఎక్కువ మాట్లాడలేము కాబట్టి రాదు. ఊరే
ఏదో ఒకటి మస్తున్నాయి కేక్స్. ఇది ఇది మా అబ్బాయి కోసం. ఓకే వాడు బ్రౌన్ బ్రెడ్ బ్రౌన్ బ్రెడ్ అని అంటాడు, వీని కోసమే తెచ్చిండు అక్కడ. బాయ్. బాగుంది బ్రెడ్. ఇదైతే తిని చూపించలేను ఇప్పుడు. ఇంకా గిన్నె తెచ్చిండు. ఇది ఏంటిదంటే గీ కేక్ అంట. తీసి చూపిస్తా ఎట్లుందో లోపల. మామూలు అప్పుడు చెప్తే మా ఆయన కేక్స్ తినద్దు అది ఇది అని అంటాడు. ఇప్పుడు ఒక్క వెనీలా స్పాంజ్ కేక్ తెమ్మన్నందుకు గిన్ని రకాలు తెచ్చిండు. అందుకే ఆయన తెమ్మనబుద్ది కాదు. చెప్పు మీరు మంచిగా మాట్లాడు. పీసెస్ లాగా కట్ చేసి వచ్చినాయి, మస్తు. ఇది కూడా టేస్ట్ చూసి చెప్తా. వెరైటీ ఉంది, బాగుంది. మొత్తం నెయ్యి తిన్నట్టే, క్రీమీ క్రీమీ వస్తున్నాయి కదా. ఇవేంటి క్యాజు బిస్కెట్స్, పిస్తా హౌసే. పూజ అయిపోయినట్టున్నది. ఇది ఎటు ఓపెన్? సత్యనారాయణ వ్రతం నాకు మస్తు ఇష్టం.
నాకు మాత్రం చాయ్ పెట్టు.
బాక్స్ వచ్చింది లోపల. ఇది వరకు నాన్న తెచ్చిన కరాచీలే కదా, ఇప్పుడు కరాచీలో నిమ్మకాయ పచ్చడి మస్తు ఉంటుంది. ఇప్పుడే తలకు పోసుకున్నా, అందుకే ఎంటికలు ఆరలేదు, అందుకే అట్లనే ఉంచుకొని తీస్తాను. ఈలోపు ఆరుతాయి. ఇప్పుడు ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి పోవాలి. టేస్ట్ చూసి చెప్తా ఇది కూడా. ఎటు ఓపెన్ బాగున్నాయి. ప్రైజెస్ అయితే నాకు తెలియదు, మా ఆయన వెళ్ళిండు కదా ఆఫీస్కి, ఎంత ఉన్నాయో ఎంతెంత పడ్డాయో.
ప్రైజ్
మస్తున్నాయి. తింటావా? Full snacks. అయితే మొన్న ఏంటి పప్పు వండినప్పుడు స్నాక్స్ ఏం లేకుండే, అయితే ఏమన్నా తే అని అంచుకు తెమ్మంటే ఏం చేసిండంటే, ఇక్కడ తెలంగాణ పిండి వంటలు ఫేమస్ అన్నట్టు మస్తు ఉంటాయి. ఆడ నీకు చూ మీకు చూపిస్తా అది కూడా వీడియో. ఎన్ని రకాలు తెచ్చేయండి అంటే ఒక్కటి ఏదో ఒక ఐటెం తెమ్మని చెప్పిన, చెప్తే ఓ నాలుగు రకాలు తెచ్చిండు. పాట వస్తాను మంచిగా, నాకు అటే కొట్టుకుంటాను మనసంతా. ఇది పిస్తా హౌస్లో ఉస్మానియా బిస్కెట్స్. చాలా మంది టీలోకి పెట్టుకుంటారు ఇవి, మా ఆయన కూడా. ఈ బిస్కెట్స్ అన్నీ మా అబ్బాయికి ఫేవరెట్, వాన్ ఫేవరెట్ కదా. టేస్ట్ చూసి చెప్తా ఇది కూడా.
చూడు,
అయినా ఇది అంద ఇది అంటే ఆల్రెడీ తిన్నాను అనుకో, ఫుల్ ఫ్రెష్ మస్తున్నాయి, కొంచెం కొంచెం సాల్టెడ్గా. ఇది నాకు ఇష్టం. పిస్తా బిస్కెట్స్ బాగుంటాయి. ఇంత మంచిగా పాడతారు పాట అయ్యగారును అందరూ.
మీకు వినపడదు అనుకుంటా అని చెప్పు.
మీకు వినిపిస్తుందో లేదో ఆ పాటలు మధ్యలో బ్యాక్గ్రౌండ్ మస్తు వినబడుతుంది. అంటే ఇవి ఏంటి చియా పిస్తా బిస్కెట్స్,
ఇలాచి బిస్కెట్, లవంగం బిస్కెట్.
లవంగమా? మో ఇంత టైట్గా టైట్గా కుచ్చి కుచ్చి పెట్టిళ్ళు. అంటే ఇట్లనే ఉంటాయో మరి కుళ్ళై మనం అడిగితే ఇరిగిపోయింది మొత్తం, వస్తలేదు. ఈ పిస్తా చూడండి, ఒక్క పిస్తా కూడా కాదు, చిన్న చిన్న చూరలక్క పైన వేసిళ్ళు అంతే.
ఏ.
బాగుంది. కొంచెం ఇది కరకర అంటుంది లోపల. వెనకట కొబ్బరి బిస్కెట్లను ఉండే మా చిన్నప్పుడు, ఆ టైప్ అనిపిస్తుంది అంతే. ఇంకా ఇంకా అక్క వాళ్ళ ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో జరుపుకున్న రాఖీ వీడియో అయితే రేపు వస్తుందండి, పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. బాయ్.